కమ్మర్పల్లి ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కమిటీ అనేది మనం నిరంతరంగా కొనసాగించాలని, ఇందులో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్ల సాధక బాధకాలను, సమస్యలను పరిష్కరించుకుంటూ మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నా. ఫోటోగ్రఫీ అనేది ఒక అద్భుతమైన కళ. దీన్ని ఏ విధంగా మనం వాడుకుంటే ఆ విధంగా మనం తయారవుతాం. ఎందుకంటే సభా వేదిక మీద మనం ఉండవలసిన వాళ్ళం. ఒక స్టేజ్ మీద అంటే స్టేజ్ మీద ఫోటోగ్రాఫరు ఫస్ట్ కనబడతారు. ఎక్స్పోజ్ అయ్యేది స్టేజ్ మీద. పెళ్లి పిల్లాడి కన్నా ముందు ఫోటోగ్రాఫర్ చూస్తారు. ఆ ఫోటోగ్రాఫర్ ఏ విధంగా ఉన్నారు మనకు చాలామంది తెలియదు. మేము ఉన్నప్పుడు మేము ఒక సిస్టమేటిక్గా షూ, డ్రెస్ మెయింటైన్, షర్ట్ ఈ విధంగా మేము వేసుకొని ఫోటోగ్రఫీ చేసేవాళ్ళం. ఎందుకంటే చూసే వాళ్ళకు మనం ఎక్కువ మూమెంట్ అయ్యేదంతా కూడా లేడీస్ మధ్యలోనే. లేడీస్ మధ్యలోనే మనం ఎక్కువ మూవ్ అవుతాం. ఇక జెంట్స్ అంటే కింద కూర్చుంటారు, ఎక్కడ కూర్చుంటారు, ఏదో విషయంలో ఉంటారు. కానీ లేడీస్ మాత్రం వాళ్ళ మధ్యలోనే మూవ్ అవుతాం. కాబట్టి మనం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం అనుకుంటారు ఎవరు చూస్తలేరు అనుకుంటారు. కింద వేల మంది మనం చూస్తారు. వాని యొక్క ప్రవర్తన చూస్తారు ఫస్ట్, ఆయన వేషధారణ చూస్తారు, అతను ఏ విధంగా ఫోటోగ్రఫీ చేస్తుని చూస్తారు. అప్పుడే మైండ్లో ఫిక్స్ అవుతారు. కింద ఉన్న ఫోటోగ్రాఫ్ మన తీసుకునే వాళ్ళు ఫిక్స్ అవుతారు. ఈ అబ్బాయి మంచిగా ఉన్నాడు, మనం బుక్ చేసుకుందాం, నెక్స్ట్ ఫోటోగ్రఫీ మనం ఈయనతో తీపించుకుందాం అనుకుంటారు. ఇది చాలామంది ఏం చేస్తున్నారంటే, అంటే ఇప్పుడు కొద్దిగా మారింది కల్చర్. ఇంతకుముందు ఏముందంటే దవడకు పానేస్తుండ్రి, అదేంది అంబాస్తుండ్రి. టీ షర్ట్స్ ప్రధానంగా నేను ఏం చెప్తా అంటే టీ షర్ట్లు ఎవడేయద్దు. టీ షర్ట్లు వేసి ఫోటోగ్రఫీ అనేది అసలు వేయద్దు. ఒకవేళ టీ షర్ట్స్ వేయాల్సిన పరిస్థితి కనుక వస్తే మీరున్నటువంటి లబ్బర్ ఇక్కడ వస్తే చూడు, స్టిఫ్ అయితే చూడు, ఆ టీ షర్ట్ మాత్రమే వాడండి. ఎందుకంటే మనం తీసే ఫోటోగ్రఫీ అంతా ఇట్లనే ఉంటుంది, ఇట్లనే ఉంటుంది, అయితే ఇట్లుంటుంది. ఇది ఎప్పుడు మనం అవుట్పుట్ చేస్తుంది సంఖ.